హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. భోజనం చేశారా? చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే భోజనం చేయండి. ఇంకా లైవ్ టాపిక్లోకి వెళ్ళిపోతే ఒక విషయం మాట్లాడుకోవాలండి ఇక్కడ. ఏంటి అంటే, గురుమూర్తి ఒక్కడే చంపాడా? ఎందుకు చంపాడు? నాకు తెలిసి మన సమాజంలో మనందరం ఫేస్ చేసే ఒకే ఒక్క ప్రాబ్లం ఏంటో తెలుసా? ఎందువల్ల వెంకట మాధవి చనిపోయిందో చెప్పనా మీకు? గురుమూర్తి చంపడం వల్ల చచ్చిపోలేదు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఈ సమస్య వల్ల చంపబడింది అమ్మాయి. మన సొసైటీలో మనందరం ఫేస్ చేసి మన ఇంట్లో ప్రతిరోజు అండి, చిన్నదానికి పెద్దదానికి మనం ఏం చేస్తాం తెలుసా? పక్కనింటి వాళ్ళు ఏమనుకుంటారో, ఎదురింటి వాడు ఏమనుకుంటాడో, మన చుట్టాలు ఏమనుకుంటారో, ఇట్లా ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో అని ఇందువల్ల కదా అండి సమస్యలు వస్తుంది. ఈ ఈ కేసు తీసుకుంటే, గురుమూర్తి కేసు తీసుకుంటే, ఆ అతని తల్లిదండ్రులు అక్క చెల్లెలు ఎవరో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అవ్వల. ఇది అంతా కూడా పిట్ట కథ అల్లుతున్నారు. చంపింది ఒక్కడే, అసలు చంపాడా లేదా అనేది పెద్ద అనుమానం నాకు. ఇంకో విషయం, చంపడానికి గల బలమైన కారణం ఏంటి అంటే, పంచాయతీ పెట్టి అవమానం చేశారంట ఆయన గారికి. మనం ఎప్పుడైతే ఇటువంటివి ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో నలుగురు ఏమనుకుంటారో, ఉమ్, మనం ఎలా బతుకుతున్నాం అనేది మనకు తెలుసు, మనం ఎంత కష్టపడుతున్నాం అనేది మనకు తెలుసు. ఆడి కోసం ఈడి కోసం ఇంట్లో వాళ్ళని చావ కొట్టకండి, చంపకండి, తప్పుడు ఆలోచనలు తెచ్చుకోకండి. మనం హ్యాపీగా ఉంటే చాలండి. పక్క సమాజం ఏం చేస్తుంది, పక్కన ఇంట్లో వాడు ఫీల్ అవుతాడేమో, కేకలు పెడితే ఆడేమనుకుంటాడో, టీవీ సౌండ్ ఎక్కువ పెడితే ఆడేమనుకుంటాడో, ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో, దీంతోనే జీవితం అయిపోతుంది కదా.
దయచేసి ఇటువంటి ఫాల్స్ ప్రెస్టీజ్కి ఎవరు పోకండి. ఇటువంటి ఆ ఇటువంటి ఆలోచనలు తెచ్చుకోకండి. ఆడేమంటాడు, ఈడేమనుకుంటాడో, లోకులు ఏమనుకుంటారో. లోకులు ఎప్పుడు కాకులేనండి. మనం బాగున్న సమాజం మనల్ని ఏమి పొగడదు, మనం చెడిపోతే మనతో పాటు కూర్చుని ఎవడు ఏడవడు. ఇప్పుడు ఫైనల్ గా నష్టపోయింది ఎవరండి? ఫైనల్ గా నష్టపోయి అన్ని కోల్పోయి ఒక కుటుంబం నేరస్తులనే ముద్ర పడిపోయి తిరుగుతున్నారు. తండ్రి ఏమో జైల్లో, తల్లి ఏమో ఎక్కడుందో తెలియదు, అత్త నాయనమ్మ అత్తయ్య వీళ్ళందరి మీద గృహ గృహహింస కేసు. ఇంత అనర్థాలకి కారణం ఏంటి అండి? పంచాయతీలో వాళ్ళ అందరి ముందు పరువు పోయింది. ఎక్కడుందండి ఈ పరువు? పంచాయతీ ముందు ఉండేదేమో పరువు, పంచాయతీ వరకు ఇష్యూ ఎందుకు వెళ్ళింది అసలు? ఎందుకని అంత చిన్నతనంగా ఆలోచిస్తారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు బాగా సంపాదించినా మీరు సంపాదించకపోయినా మీరు ఎలా ఉన్నా ఎవడు మనల్ని ఎవడు ఏం చేయడు. కాబట్టి పక్కవాడు ఏమనుకుంటాడు అనే ఆలోచన తగ్గించేసుకుని మీకున్న దాంట్లో మీరు హ్యాపీగా బతకండి. అర్థమవుతుందా? ఫాల్స్ ప్రెస్టీజ్కి ఎవరు పోకండి. ఆడు ఆడు కారు కొనుక్కున్నాడు, నాకు కారు ఉండాల్సిందే. ఆడు ఫ్లాట్ కొనుక్కున్నాడు, నాకు ఫ్లాట్ ఉండాల్సిందే. ఆ ఆ అమ్మాయి ఏమో పెద్ద నగలు కొనుక్కుంది, నాకు ఉండాల్సిందే. ఒక ఫంక్షన్కి వెళ్తే అండి ఎలా పోతారంటే అన్ని దిగేసుకొని పోతారు. ఏమి మామూలుగా పోయి రాలేరా మీరు ఫంక్షన్లకి వాటికి వీటికి? మళ్ళీ కొంతమంది ఫంక్షన్లకే పోరు, ఎందుకంటే వీళ్ళ కాడ దిగేసుకోవడానికి నగలు లేవంట, అందుకని వీళ్ళు పోరు. ఇలా ఎందుకండి ఒకళ్ళతో కంపారిజన్ చేసుకుంటారు? ఎందుకండి అసలు పోటీ పడతారు? ఎందుకండి మీకు అంత అంత కంపే అంత పోల్చుకోవాల్సిన దుస్థితి మీకు ఎందుకండి? ఎందుకండి ప్రశాంతంగా బతకలేరా మీరు? అంటే నేను చూస్తున్నా కాబట్టి ప్రస్తుత సమాజంలో ఇదే నడుస్తా ఉంది. ఆడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, నా మళ్ళీ ఇంకొకటి కంపారిజన్. మళ్ళీ ఈ దరిద్రాలన్నిటికీ తోడు ఇంకోటి ఉంటది, ఏమిటి అంటే ఎఫ్ఐఆర్స్. అవసరమా అండి ఇవన్నీ మనకి? అవసరమా? మన స్థితిని బట్టి మనం మనము బతకాలండి. తగ్గి బతికినా తప్పేం లేదు. మీరు ఒంటిని కప్పుకునే అంత బట్టలు ఉంటే చాలు. ఓ రోజుకు కొత్త డ్రెస్సులు వేసుకొని తిరగాల్సి, కొత్త చెప్పులు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు. పచ్చడి మెతుకులు తిన్నా తప్పేం లేదు.
ఊకే ఫాల్స్ ప్రెస్టీజ్కి పోతా ఉంటారు. ఫాల్స్ దాన్ని ఏమంటారు, అపనమ్మకాలు. అపనమ్మకాల్లో కూడా మామూలు అపనమ్మకాలు కాదు అవి, ఒక రకమైన ఒక రకమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. ముందు అటువంటి స్థితుల నుంచి బయటికి రండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. మనం ఎవడి కోసం పుట్టమండి, మనం ఎవడి కోసం చావము, మన కోసం మనం పుడతాం. మన పర్పస్ ఆఫ్ లైఫ్ ని మనము గుర్తుపెట్టుకుంటే చాలు. ఎవడి కోసం మనం పుట్టలా, ఎవడు మనం చేస్తున్నాం కూడా ఎవరి కోసం చావద్దు, ఎవడిని చంపొద్దు. మన బతుకు మనం బతికి నలుగురిని ప్రశాంతంగా బతకనిస్తే చాలండి. అంతకన్నా పెద్ద సర్వీస్ ఏం లేదు సొసైటీలో. హాయ్ అండి, జి జిగియా అంట, హాయ్ అండి, హలో. ఇలా మనుషులు ఫాల్స్ ప్రెస్టేజ్కి పోవద్దు. ఇంకో విషయం ఏంటి అంటే, ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వండి, ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వండి. లేని పోని ఊహలోకాన్ని సృష్టించుకోవద్దు. మీరు సృష్టించుకునే ఆ పిచ్చి లోకల్లో బతకకండి, ప్రాక్టికల్గా బతకండి. ఏమి హడావడి పడకండి, నెమ్మదిగా బతకండి. వచ్చే రోజు రిజల్ట్ అదే వస్తుంది. రాకపోయినా పర్లేదు, ఉన్న దాంట్లో పచ్చడి మెతుకులు తినన్నా సుఖంగా బతకండి. ఎందుకంటే మనం ఎంతకాలం బతుకుతాం అనేది ఎవరికి తెలియదు. ఈ ఉన్న చిన్నపాటి లైఫ్ లో హాఫ్ లైఫ్ ఎలాగో స్పెండ్ చేసేస్తాం. మిగతా హాఫ్ లైఫ్ లో ఒకటే అనుమానాలు, ఒకటే గొడవలు, ఒకటే తగాదాలు, ఒకటే ఫాల్స్ ప్రెస్టీజ్. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, మళ్ళీ మనం మనం బతికే బతుక్కి మళ్ళీ మనకి పంచాయతీలు అను అనుమానాలు. మనలో ఎవరన్నా పెద్ద ఆ ఉన్నారా అండి? నాకు తెలియకూడదు, మనం ఏమన్నా సెలబ్రిటీసా? మన మనలో ఎవరన్నా ఐశ్వర్యరాయి, ఎవడన్నా సల్మాన్ ఖాన్ ఉన్నాడా? లేడు కదా. మనం బతికేదంతా మామూలు నార్మల్ బతుకు బతుకుతాం. ఈ మాత్రం బతికే నార్మల్ బతుకులో ఒకడి మీద ఒకడికి అనుమానాలు, ఒకడి మీద ఒకడికి కక్ష సాధింపులు అవసరమా అండి? ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను చెప్పే పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను. మాధవిని హత్య చే హత్య మాధవి ఇష్యూలో ఏదో సీక్రెట్ ఉంది. అయితే తన హత్యకి ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ బాధ్యులే. ఇప్పుడు మాధవి లేక, తండ్రి లేక, తల్లి లేక పిల్లలు అనాథలయ్యారండి. ఇప్పుడు ఏ సొసైటీ, ఏ సంఘం వచ్చి ఆ పిల్లల్ని పట్టించుకోదండి, ఎవ్వరు పట్టించుకోరు. ఆ పిల్లలు ఇంకా అనాథలు ఏమైపోతారో పాపం. ఆ పిల్లలని తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది.
ఇంత వయసు వచ్చి ఇంత చదువుకుని ఎందుకండి చిన్న చిన్న చిన్నతనంగా ఆలోచిస్తారు మీరు? నాకు అర్థం కాదు. వయసుని బట్టి ఆలోచించి చావచ్చు కదా. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, సింప్లీ చెప్పిందని బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం లేచిన దగ్గర నుంచి మీకు నచ్చినట్టు మీరు బ్రతకండి. చిరిగిపోయిన బట్టలు వేసుకొని తిరగండి, ఏం పర్లేదు, ఏం నష్టం లేదు. ఎవడొచ్చి మనకేం కొనివ్వడు. మనం సంపాదించుకుంది మనం వేసుకొని తిరుగుదాం. చిరిగిపోతే నష్టమేం లేదు, పాత చెప్పులు వేసుకొని తిరగండి, ఏం నమోషి లేదు. నిర్మలా సీతారామన్ని చూసారా మీరు? ఆవిడెంత సింపుల్ గా ఉంటది. ఆవిడ ఆవిడ ఉన్న హోదా ఏమిటి? ఆవిడ పాత బట్టలు వేసుకుంటది తెలుసా మీకు? పాత బట్టలు అంటే అదే కలర్ పోయినట్టు అనిపిస్తాయి, కానీ ఆవిడ వేసుకునే డీసెంట్ బట్టలే వేసుకుంటది. కానీ ఆ హోదాని మెయింటైన్ చెయ్యదు. అబ్దుల్ కలాం గారు తెలుసా మీకు? ఆయన ప్రెసిడెంట్ గా చేశారు. చేసి ఎంత సింపుల్ గా బతికారండి ఆయన. అసలు అలాంటి వాళ్ళని మనం ఎందుకు ఇన్స్పిరేషన్ తీసుకోము? నాలుగు నగలేసుకుని దిగేసుకుని తిరిగితేనే మనం బతికినట్ట? మనం బతుకుతున్నట్టు పది మందికి తెలియాలా? గుట్టుగా బతకలేమా? ఆడితో కంపారిజన్, వీటితో కంపారిజన్. రోజు నెలకి ఓ బట్టలు కుప్పలు కుప్పలుగా కొనేస్తారండి ఆడవాళ్ళు కొంతమంది. అనకూడదు కానీ వీళ్ళ వల్లే సగం సగం హత్యలు, మానభంగాలు అన్నీ కూడా వీళ్ళ ఇచ్చుల వల్లే అయితాయండి. కొంతమంది అండి బాబాయ్, మళ్ళీ అందరు అనుకోకండి, కొంతమంది ఎలా తయారవుతారంటే నెలకి బట్టలు, చెప్పులు నానా రకాలండి కొని పడేసుకుంటా ఉంటారు. ఎందుకు కొంటారు నాకు అర్థం కాదు. ఏమి కొనకపోతే బతకలేరా మీరు? ఆ షాపింగ్లు, మగవాడికి శాలరీ వాడు అసలు వాడి వాడి సంపాదించేదాడు, ఆడి శాలరీ అనుభవించాల్సింది మా మన ఆడవాళ్ళు. ఆడిని ప్రశాంతంగా బతకనీరు, మీరు ప్రశాంతంగా ఉండరు. దిగేసుకోవాల్సిందే నగలు, చెప్పులు, ఆ ఆస్తులు, కార్లు, మొబైల్లో రీఛార్జీలు. అంత కావాలంటే మీరు సంపాదించుకోండి అమ్మా, మీరు సంపాదించుకోండి. మొగుడు సంపాదించినవి అనుభవించడంలో తప్పు లేదు. మొగుడు సంపాదించి తెచ్చినవి తినాలి అనుకోవడంలో తప్పు లేదు. కానీ ఇచ్చులకి పోవద్దు అని నేను చెప్తున్నా. నేను చెప్పినవి అర్థమవుతున్నాయి మీకు? మీకు అర్థం కావు, కానీ మళ్ళీ మళ్ళీ నా లైవ్ వినండి. మీకు ఎక్కడన్నా ఒక పాయింట్ మీకు బాగా స్ట్రైక్ అయ్యిద్ది. శాలరీ వస్తే ఏ రకంగా స్పెండ్ చేద్దామా అని అనుకోకుండా ఏ రకంగా సేవ్ చేద్దామా అని ఆలోచించండి. ఉన్న బట్టలు వేసుకోవడానికి రెండు మూడు సంవత్సరాలు పట్టిద్ది ఒక్కొక్కరికి. ఒక్కొక్కళ్ళ ఇంట్లో రెండు మూడు బీరువాల నిండా బస్తాలు బస్తాలు బట్టలు ఉంటాయి. అయినా కానీ మనకి తృప్తి ఉండదు, మనకి తృప్తి రాదు, మనం తృప్తి పొందము. ఫస్ట్ మనకి ఇంకా కావాలి. ఆ మన ఫ్రెండ్ సర్కిల్ ఫ్రెండ్ సర్కిల్లో ఒకటి ఒకటి ఒక రకమైన కొనుక్కుంటే మనం కూడా కొనాల్సిందే. వాళ్ళు ఐఫోన్ ఉంటే మనకు కూడా ఐఫోన్ ఉండాల్సిందే. దేనికమ్మా మనకి?
చెప్పండి ఫ్రెండ్స్, మనకి ఎందుకు హెచ్చులు? మామూలు ఫోన్ సరిపోదా? మామూలు చీరలు కట్టుకుంటే ఎవరైనా చంపేస్తారా? ఎందుకు హంగు ఆర్భాటాలు దేనికి మనకి? మనం రిచ్ అయినా సరే మనం మన లెవెల్ తగ్గి బతకడంలో తప్పేం లేదు. అర్థమవుతుందా మీకు? మీ ఇష్టం. నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇదే. అన్ని తగ్గి బతికి ఉండడంలో చాలా తృప్తి ఉంటది. హడావుడి పడి బతకడంలో చాలా బాధలు ఉంటాయి. కంపేర్ చేసుకోవడం మానేసేయండి. మీ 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 చుట్టాల్లో కానీ మీ సర్కిల్లో కానీ ఒకళ్ళతో ఒకళ్ళు కంపారిజన్ చేసుకోకండి. వాళ్ళకి అవి ఉన్నాయి నాకు ఇవి లేవు అని గొడవలు పడకండి. ఏది ఉంటే అదే హ్యాపీగా బతకండి. ఉన్న దాంట్లో తృప్తిగా బతకండి. అప్పుడు ఏ గొడవ రాదు. ఫస్ట్ అనుమానించకండి. పంచాయతీ పెడితే పోయింది పరువే, కానీ మనిషిని చంపితే కుటుంబమే పోయింది కదా అండి. ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవడు సేవ్ అవుతాడు? ఇప్పుడు మాధవి ఒక్కటి చచ్చిపోయి మాధవి పిల్లలు మాత్రమే అనాథలవ్వలా. ఆ సుజాత అనే ఆవిడ, ఆవిడెవరు? గురుమూర్తి చెల్లినో అక్కనో, ఆవిడ ఇప్పుడు జైలుకి పోతే ఆమె కూడా ఏ ఎఫ్ఐఆర్ లో ఉంది కాబట్టి ఆమె పిల్లలు కూడా అనాథలు అవుతారు కదా. ఇంకొకటి కిరణ్ అంట, కిరణ్ వాడి తమ్ముడు, గురుమూర్తి తమ్ముడు అంట, వాడి పిల్లలు అనాథలు అవుతారు కదా. వాడికి శిక్ష పడినా, సుజాతకి శిక్ష పడినా, గురుమూర్తికి శిక్ష పడినా పిల్లలు ఫైనల్ గా అల్టిమేట్ గా కుటుంబంలో ఉన్న అందరి పిల్లలు అనాథలు అవుతారు కొంతకాలం. అవసరమా అండి ఇంత దరిద్రం మనకి? ఏందండి ఫాల్స్ ప్రెస్టీజ్? నచ్చపోతే విడాకులు ఇచ్చేసి ఎవడ బతుకులాడు బతకండి. కానీ ఇట్లాగా ఏదో పంచాయతీలు ఏదో ప్రెస్టీజ్ పోయి పిల్లల్ని బలి పశువులు చేయకుండా పిల్లలు ఎలా బతకాలండి ఇప్పుడు? ఎవడొచ్చి చూస్తాడండి? ఎవడు చూడ్డు.
ఈ సంఘం, ఈ సొసైటీ పేరుకే చంపడానికి చస్తే ఎంటర్టైన్మెంట్ చూడటానికి మాత్రమే ఉన్న సొసైటీ. ఈవెన్ పశువులు, ఒక పశువు చచ్చిపోతే దాని జాతి జాతి మొత్తం వచ్చి బాధపడిద్ది. కానీ మనుషులు ఒకడు నడి రోడ్డు మీద సచ్చినా, ఒకటి నడి రోడ్డు మీద అన్యాయానికి గురి అయినా కాపాడటానికి ఎవరు రారండి, ఎవరు రారు. మనల్ని మనమే కాపాడుకోవాలి. ఉన్న డబ్బుని సేవ్ చేసుకోండి. ఉన్న డబ్బుని కంప్లీట్ అయ్యే వరకు ఎంజాయ్ జల్సాలు చేయకండి, మనకు అవసరం లేదు. మన సంస్కృతి అది కాదు. రూపాయి అంటే దాచండి, రేపు రెండు రూపాయలు అవుతుంది. అర్థమవుతుందా? ఎంజాయ్మెంట్లు, బయట ఖర్చులు, తిండి, సరదాలు, జల్సాలు చేయకపోయినా ఏం కాదండి. మనం సంప ఎంతో కష్టపడి సంపాదించుకునే డబ్బులు జల్సాగా వృధాగా చేయకండి, వృధా ఖర్చు పెట్టకండి. మీరు పది రూపాయలు సేవ్ చేసుకుంటే మీ మీ మీరు మీ మీ వైఫ్, మీ పిల్లలు రేపటి రోజున ఎంత హ్యాపీగా బాగు మంచిగా యూజ్ చేసుకుంటారు. మిస్యూజ్ చేయకండి మనీని. మనీని మిస్యూజ్ చేయడం వల్ల మీకు నష్టమే కానీ సుఖం ఉండదు. ఎప్పుడు కూడా మనీని మిస్యూజ్ చేయకండి. ఎంత ఉన్నా సరే లేనట్టే బతకండి. ఈ ఫాస్ట్ ఫుడ్స్ తినకండి. ఫాస్ట్ ఫుడ్స్ తినడం, ఖర్చు తినడానికి ఎక్కువ బయటపడి తినకండి. మూవీస్ చూస్తా, పబ్బుకు పోతా, డ్యాన్స్లు వేస్తా, చిట్టీలు వేస్తా, మీ శక్తిని బట్టి చిట్టి వేసుకోండి. మీ శక్తిని బట్టి వస్తువులు కానీ, జ్యువెలరీ కానీ, క్లాత్స్ కానీ, ల్యాండ్స్ కానీ, ప్రాపర్టీస్ కానీ మీ శక్తికి మించి అప్పు చేసి ఏమి కొనకండి దయచేసి. ఎందుకంటే రేపటి రోజున చాలా చాలా బాగా సఫర్ అవుతారు. ఏమీ లేకుండా ఉన్నా సుఖంగా ఉంటారు. మీకు ఆ విషయం తెలుసా? ఏమీ లేకుండా ఉన్నా సరే సుఖంగా ఉండొచ్చు. కానీ అప్పు చేసి ఏదన్నా కొన్నారనుకోండి, అది మన మన ప్రాణంతో ఆడుతుందండి, మన ప్రాణంతో ఆడిద్ది. అర్థమవుతుందని నేను చెప్పింది మీకు? ఇంకా మీకు అర్థం కాలేదంటే ఇంకా నేనేమీ చేయలేను. నేను చెప్పాలనిపించింది ఎందుకో నాకు చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి అనేసి చెప్తున్నా. ఇంకా తిన్నారా అందరూ భోజనం? ఇక్కడ ఎవరో జియ్యా అంటే బాగా నవ్వుతున్నాడు. నవ్వుకో, ఏం చేస్తాం. మీకు మంచి మాటలు రెండు చెప్తే మీకు తెగ చిరాకేసిద్ది, నాకు తెలుసు. మీకు కాంట్రవర్సీ కావాలి, నేను చెప్పలేను కాంట్రవర్సీ. ఎందుకంటే జరుగుతున్న దారుణాలు ఇవన్నీ చూస్తుంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటు నుంచి సొసైటీ సొసైటీలో మనము మనము ఈ మనం సొసైటీలో లేము అన్నట్టు బతికినా తప్పు లేదు, కానీ సొసైటీలో ఉన్నామనిపించుకోవడానికి తప్పుడు దారి తొక్కాల్సిన అవసరం లేదు ఎవరన్నా సరే. అర్థమవుతుందా? మన దగ్గర అవకాశం ఉన్నా సరే మనం దారి తప్పొద్దు. చేతిలో కోటి రూపాయలు ఉన్నా సరే ఖర్చు పెట్టద్దు, హడావిడిగా అన్ని కొనేయద్దు. ఒకటికి వంద సార్లు ఆలోచించి అందులో ఏది చేస్తే మనకి ఎప్పటికీ హాని జరగదు. మనీ సేవింగ్ ఒకసారి మీరు మీ పార్ట్నర్స్ తో కూర్చుని సేవ్ చేసుకోండి. ఇంట్లో వండుకొని తినండి, చాలా డబ్బు సేవ్ అవుతుంది. వన్ రూపీ టెన్ రూపీసే కదా అని ఖర్చు పెట్టకండి. ఆ వన్ రూపీ టెన్ రూపీసే కలిస్తేనే లక్షలు కోట్లు అవుతాయి. అర్థమైంది అనుకుంటాను నేను చెప్పిన పాయింట్ మీకు. దయచేసి అర్థం చేసుకోండి, ఫాల్స్ ప్రెస్టీజ్కి పోకండి. ఎవరు కూడా దాన్ని ఏమంటారు, తప్పు దోవ పట్టకండి. అర్థమవుతుందా? ఇంకో విషయం, స్తోమతని మించి ఏమి కొనకండి. అర్థమవుతుందా మీకు? స్తోమతను మించి ఏమి కొనకండి, ఏమి లేకపోయినా పర్వాలేదు. అర్థమవుతుందా మీకు? అర్థం చేసుకోండి అబ్బా. ఎందుకంటే మనం పడే ఫాల్స్ ప్రెస్టీజ్ వలన మన కుటుంబాలు, మన అక్క చెల్లెలు అందరూ అందరూ పోతారు. ఇప్పుడు ఆ సుజాత అనే అమ్మాయిని చూసారా? అసలు వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యారని పోలీసులు చెప్తున్నారండి, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎక్కడన్నా ఇన్వాల్వ్ అవుతే అక్కడ సీసీ కెమెరాలో కనపడతారు కదా. ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే సీసీ కెమెరాల్లో దొరుకుతారు కదా. ఫస్ట్ నుంచి రకరకాల కల్పిత కథలు, కల్పిత కథలు. వాళ్ళ అత్త, వాళ్ళ మాధవి వాళ్ళ అత్త, మాధవి వాళ్ళ చెల్లెలు, మాధవి వాళ్ళ అత్త, మాధవి వాళ్ళ మరదలు, మాధవి వాళ్ళ మరిది, నలుగురుంటే ఒక్కడే ఎలా కనపడ్డాడండి? ఒక్కడే ఆ బకెట్ పట్టుకొని ఎలా తిరిగాడు సీసీ కెమెరాలో చెప్పండి? ఏంటి ఏంటిది? నాకా? మీరు చూసారా నాకు ఇవ్వడం? కాదండి, నాకు ఇవ్వడం మీరు చూసారా? మీరు చూస్తే చెప్పండి. మీకు ఏమన్నా చెప్పి నాకు ఇచ్చాడా? మీరే ఎవిడెన్స్ ఉన్నారా? వీళ్ళు ఎవరన్నా పాత చుట్టాలు అయి ఉంటారు. వీళ్ళు ఇంత కన్ఫ్యూజన్ గా కన్ఫ్యూజన్ గా పేరు పెట్టుకొచ్చినప్పుడే వీళ్ళు ఎవరో నన్ను టెస్ట్ చేయడానికి వచ్చారని నాకు క్లారిటీ ఉంది. నేను నీతులు చెప్తున్నానా? నీకు నీతులు చెప్తున్నానా? పోన్లే పోన్లే, అట్లా నా నీతులు చెప్తున్నాను అనుకో. నేను చెప్తున్న టాపిక్ ని ప్రశాంతంగా వినండి, ఎవరు డీవియేట్.
ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒక టాపిక్, ఒక్క నిమిషం. నేను నీతులు చెప్పట్లేదండి ఎవ్వరికి. దయచేసి మీరు ఇటువంటి కామెంట్స్ పెట్టద్దు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే, మీ దగ్గర మీరు ఏమైనా పక్క నుండి చూస్తే అప్పుడు చెప్పండి. నా నోటితో అయితే నేనేం చెప్పను. నేను మొన్ననే చెప్పా, నేను ఏమీ చెప్పను. మీ మీకు నచ్చింది మీరు ఊహించుకోండి. ఇంకా నేను ఒక టాపిక్ చెప్తుంటే మీరు మధ్యలో వచ్చేసి ఇలా మాట్లాడటం చాలా తప్పు అండి. అర్థమవుతుందా మీకు? మీరెవరో నాకు అర్థమైంది. పైశాచిక ఆనందం పొందుతుంది. నేను ఎంత సీరియస్గా టాపిక్ చెప్తున్నా అండి, మీరు వచ్చి ఈ రకంగా కామెంట్స్ పెట్టడం చాలా తప్పు. నేను మీ కామెంట్ తీసేస్తున్నాను. ఎలా తీసి చావాలో కూడా తెలియదు. నేను మీ కామెంట్ తీసానండి, ఎందుకంటే సరే నేను నీతి చెప్తున్నానని అనుకోండి, ఎక్కడన్నా ఒక పాయింట్ అన్నా మీకు ఉపయోగపడితే తీసుకోండి, మీకు ఉపయోగపడలేదు అనుకోండి తీసేయండి, చూడకండి నా లైవ్. ఇప్పుడు నా లైవ్ ఎవరో చూస్తారని కానీ నా లైవ్ని రిపోర్ట్లు కొడతా ఉంటారు, నాకు తెలుసు. ఎందుకంటే కొంతమందికి కావాల్సింది ఓన్లీ ఏమంటా అంటే కాంట్రవర్సీ. కాంట్రవర్సీ అయితే బాగా నా లైవ్ లైవ్కి లైక్స్ కొడతారు. ఏదో మనం నాలుగు నీతి మాటలు చెప్పుకుంటా ఉంటే, మంచి నీతి మాటలు కాదు మంచి మాటలు చెప్పుకుంటా ఉంటే రిపోర్ట్లు కొడతారు. అయినా సరే నేను ఎక్కడా కూడా ఆగట్లే. నేను చెప్పాలనుకున్న టాపిక్ చెప్పేసి నేను పోదాం అనుకుంటున్నా. ఇంకా చాలులేండి, ఇంకా నేను ఎక్కువ మాట్లాడితే మీకు నచ్చదు. నేను ఎవరన్నా తిడతా ఉంటే మీకు బాగా నచ్చింది కదా, అంతే కదా జిగియా గారు? నేను ఎవరినన్నా తిడతా ఎవరినన్నా గొడవ పెట్టుకుంటా ఉంటే నచ్చింది, ఎందుకంటే బయట ట్రెండ్ అలానే ఉంది. ఎవడు మనశ్శాంతిగా ఉండడం ఎవడు భరించలేడు బేసిక్గా, అంతే కదా ఫ్రెండ్స్. నేను ఎంత సీరియస్గా చెప్తున్నాను, మీరు వినడానికి అర్థం చేసుకోండి. ఓకే, మీరు నవ్వినా, మీరు ఏదో ఒక కాంట్రవర్షియల్ కామెంట్ పెట్టినా నేను పట్టించుకోను. నాకు తెలుసు మీరు ఎందుకు పెడతారు. ఇప్పుడు నేను ప్రొవోక్ అవ్వాలి, నేను తిట్టాలి, ఇష్యూ రావాలి. దయచేసి ఆ డేస్ని మర్చిపోండి అబ్బా. Grow up, grow up.
ఎందుకంటే నేను చెప్పా, గతంలో ఎవడు జీవించకూడదు, భవిష్యత్తుని ఎవరు ఊహించుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, గతంలో ఎవడు జీవించకూడదు, భవిష్యత్తుని ఎవడు ఊహించుకోకూడదు. ఓన్లీ ప్రెజెంట్ని మాత్రమే ప్రెజెంట్ని మాత్రమే బతకండి. అనుమానాలు పెట్టుకోకండి. మీకేమన్నా మీరు ఏమన్నా చూస్తే, మీకేమన్నా ఎవిడెన్స్ ఉంటే, మీరు మీరు పక్కనే ఉండి ఏమన్నా ఎవరికన్నా ఎవరు ఎవరికన్నా లావాదేవీలు జరిగినట్టు మీరు ఏమన్నా చూస్తే అప్పుడు చెప్పండి అబ్బా, ఇప్పుడు చెప్పండి. ఉత్తినే ఎందుకు నాకు నన్ను ఇట్లా డిస్టర్బ్ చేస్తుంది? నేను చెప్పే పాయింట్ అంతా మర్చిపోయినా కదా, శుభ్రంగా మర్చిపోయినా కదా, నేను చెప్పే పాయింట్ ఎక్కడ ఆగిపోయినా కూడా నాకు తెలియదు. అందుకే అండి కొన్ని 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 జీవితాలు ఇంక ఇట్టే అనుమానాలతోనే సాగదీసుకుంటా ఉంటారు. సాగదీసుకోండి, మీరు ఊహించుకోండి, మీ ఊహలే కదా. ఊహలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎవడికి నచ్చినట్టు ఆడు ఊహించుకోండి. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది నేను చెప్పేశాను. దయచేసి ఫాల్స్ ప్రెస్టీజ్కి ఎవరు పోకండి. దయచేసి ఉన్నవి లేనివి ఊహించుకోకండి. ఉన్న దాంట్లో తగ్గి బతకండి. మన దగ్గర ఏమున్నది ఏమి లేనిది మనకు తెలిస్తే చాలు. అందరికీ చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం చెప్పనా, మన దగ్గర ఏమో ఉంది, సపోజ్ మన దగ్గర ఒక పది కోట్లు ఉన్నాయండి, ఉన్నాయి అనుకోండి, అది మనం పది మంది చూపించుకుంటే మన ప్రాణానికి ముప్పు కదా, మనకి శత్రువులు ఎక్కువ అవుతారు కదా. అసలు ఏమీ లేనట్టు బతికితే మన జోలికి ఎవడు రాడు. అది కదా తెలివి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర పది రూపాయలున్నా పది రూపాయలు ఉన్నట్టే బతకండి. మీ దగ్గర వంద ఉన్నా, వెయ్యి ఉన్నా, లక్ష ఉన్నా, కోటి ఉన్నా, కోట్లు ఉన్నా సరే పది రూపాయలు ఉన్నట్లే బతకండి. ఎవరికి ప్రదర్శించుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల మీ ప్రాణాలకే ముప్పు వస్తుంది, మీకు మనశ్శాంతి ఉండదు. అర్థమైంది మీకు చెప్పింది? మీకు అర్థమైందిలే, ఇవన్నీ మీకు తెలిసిన పాయింట్సే, ఇవన్నీ కూడా మీకు తెలిసిన పాయింట్సే, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. ఇంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఒక్క కామెంట్ మనల్ని తినేస్తుంది కదా. ఈడ నేను నా మానాన్ని నేను ఏదో చెప్పుకుంటా పోతుంటే వీళ్ళ మానాన వీళ్ళు నా పక్క చుట్టాలు ఏదో ఒక రకంగా పాపం పుల్లలు పెట్టాలి, గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటారు. సరే ఫ్రెండ్స్, మరి ఆలోచించుకోండి. సామూహిక హత్య జరిగింది ఫ్రెండ్స్ అక్కడ.
సామూహిక హత్య. మాధవిని ఫాల్స్ ప్రిస్టీజ్ వల్ల చంపారు. పరువు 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 అని పరువు హత్య. నిజం చెప్పాలంటే మాధవిది ఒకటే హత్య కాదు, పరువు హత్య. పరువు కోసం, పరువు పోయింది అని పాపం గురుమూర్తి చంపేశాడు. మరి ఇప్పుడు చంపిన తర్వాత పరువు పోలేదా ఫ్రెండ్స్? ఇప్పుడు పోలేదా పరువు? పోయిందిగా. అలా అయినా పోతుంది, ఇలా అయినా పోయింది. అందుకని అదుపులో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఆలోచనలు ఎప్పుడూ కూడా అదుపులో ఉంచుకోవాలి, న్యాయంగా బతకాలి. సరే మరి ఫ్రెండ్స్, మళ్ళా వస్తాను. నేను ఇంకా చాలా చెప్పాలనుకున్నాను. ఈ ఈ పిచ్చి పిచ్చి కామెంట్స్ వల్ల నాకు మనశ్శాంతి కరువు అవుతుంది. మళ్ళీ వస్తా ఫ్రెండ్స్ రేపు ఒక టాపిక్ తోటి. దయచేసి లైక్ చేయండి. మీరు చేయరు, ఎందుకంటే అక్కడ ఎవరో దుష్టు దుర్మార్గులు కూర్చొని నా ఛానల్ మీద రిపోర్ట్లు కొట్టేసేస్తా ఉన్నారు. ఏమొచ్చిందో వాళ్ళకి. సరే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్.